మెదడు పనితీరు మెరుగవడానికి ఒక చిన్న ప్రక్రియ. అద్భుతం, అసాధ్యమేమీ కాదు ఇది. మెదడులో ఉండే పల్స్, అక్కడ నాడీ వ్యవస్థ ప్రశాంతంగా ఉండాలి, ఒత్తిడి రహితం అవ్వాలి. బాగా వేడెక్కితే ఏం చేస్తాం? నీళ్లు చల్లుతాం. శిరోధారం ఆయుర్వేదం. అది కుదరలేదంటే ఏం చేస్తాము?
ఆ?
గాలి తీసుకుంటాము. వేడి తగ్గడానికి ఇలా విసురుకుంటాము కదా, అలా మెదడులో నరాల వేడిని తగ్గించాలి. ఎలా చేయాలి? వాయువును మెదడు భాగంలో బంధించండి. ఎంతసేపు అవుతుందో అంత ఆక్సిజన్ సెల్స్కు వెళ్ళే వరకు అలాగే ఉండండి. ఇలా ప్రతిరోజు ఉదయం సాయంత్రం 10 నిమిషాలు చేయండి. ఫలితం ఏంటో తెలుస్తుంది. ఇక్కడికి ప్రాణశక్తి వెళితే ఏమవుతుంది? భస్త్రికా ప్రాణాయామం. ఇలా ఇలా శ్వాస తీసుకోండి. శ్వాసను వదిలేయడం భస్త్రిక ప్రాణాయామం. ఏమవుతుంది? మీ శ్వాసనాళంపై ప్రాణశక్తి తగినంత లభిస్తుంది, యాక్టివ్గా ఉంటుంది. రోగాలు వచ్చాక చేయడం కాదు, రోగాలు రాకముందే చేస్తే రోగాలు రాకుండా ఉంటాయి. కామన్ సెన్స్ అనేది మాయమైంది. నేనేమీ చెప్పను పెంపొందించుకోమని. అయితే మీ ఇంటి వరకైనా కామన్ సెన్స్ ఉంటే అందరికీ సహాయపడుతుంది. ఇది నా అభిప్రాయం.